క్యాటిల్ ట్రప్స్ అంటే నీటి తొట్టెలు, పశువుల తొట్టెలు అనేది మాకు ఇప్పుడు ఈ ప్రభుత్వం మాకు కట్టమని చెప్పారు. తద్వారా ఇప్పుడు మేము మే నెలలోన మాకు మార్చిలో మాకు ఆదేశాలు ఇస్తే మేము నాలుగో నెల కూడా మేము కట్టడం జరిగింది. తద్వారా ఈ మేకలు, గొర్రెలు, ఆవులు అనేది ఆ నీటి తొట్టి కట్టినందువల్ల ఎక్కడో చెరువు నీరు లేకపోవడం వల్ల అది మేము వాటర్ నింపితే ఆ వాటర్ అనేది తాగడం జరిగింది. ఇంతకుముందు ప్రభుత్వంలో ఇవి లేవు సార్. ఇప్పుడైతే మాకు pawankalyan sir మాకు కట్టమనేసి మాకు చెప్పారు, ఆదేశించారు. మేము కట్టాము మా పంచాయతీలో రెండు కట్టాము. ఒకటి రిపోర్ట్ సిలో కట్టాము, రెండోది జలలింగపురం యాప్డేషన్లో కట్టాము. అది చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. పశువులు అనేది వెళ్ళి అక్కడికి వెళ్ళి తాగడం అనేది చేస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే దాంట్లో వాటర్ ఉన్నది సార్. మేము నింపుతున్నాం, ప్రతిరోజు కూడా నింపుతున్నాం. అది
ఇప్పుడు మనుషులతో పాటు పశువులను ఎంత శ్రద్ధ చేసుకుని pawankalyan గారు నీటి తొట్టి మూగజీవులను ఉద్దేశించి చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
మూగజీవులు ఎంతవరకు ఏ ప్రభుత్వం మాకు చెప్పలేదు. ఎంతవరకు మనం చెరువు పనులు చేస్తున్నాం, అది చేస్తున్నాం. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం pawankalyan మాకు మా శాఖకి మినిస్టర్గా ఉండేటప్పుడు ఏంటంటే మాకు ఇండివిజువల్ వర్క్స్, అలాగే మూగ జంతువులకు కూడా మళ్ళీ దాహం ఉంటుంది కదా, వాటికి నీరు లేక ఎక్కడెక్కడ తిరుగుతాయి కాబట్టి ప్రతి పంచాయతీకి ఒకటి రెండు కట్టమని చెప్పారు. అవి మేము కట్టున్నాం సార్. అలాగే కొన్ని పంచాయతీలు కూడా కడుతున్నారు. అది చాలా ఉపయోగపడుతుంది. మేము అది సంతోషకరంగా ఉంది సార్ మాకు. అది
మన ఊరు సైడ్ వెళ్ళిపోతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 13,325 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ గ్రామ పంచాయతీల్లో పల్లె పండుగ కార్యక్రమం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ pawankalyan గారు పల్లె పండుగ కార్యక్రమం 2025-26 కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనుషులతో పాటు భూమి మీద ఉన్న మిగతా జీవరాశులు పశుపక్షాదులకు సైతం ఈరోజు వాటి దాహార్తిని తీర్చేందుకు పశువులను ముఖ్యంగా మూగజీవాలని దృష్టిలో పెట్టుకొని ఈరోజు నీటి తొట్టెల నిర్మాణం చేపట్టారు. అవి ఈరోజు మనం ఇప్పుడు మే చివరిలో ఉన్నాము, మండు వేసవి.
ఈరోజు ఇంతటి వేళల్లో కూడా పశువులు త్రాగి వెళ్ళాయి. ఈ నీటి తొట్టులు పుష్కలంగా పశువులకి అందుబాటులో ఉన్నాయి. ఈ నీటి తొట్టులు చాలా ఉపయోగకరం. మనము అన్ని వేళ చెరువుల్లో నీరు అందేవను కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే మనకి కూటమి ప్రభుత్వంలో ఈ పశువులకు నీటి తొట్టులు అయితే ఏర్పాటు చేసిందో దాన్ని కళ్యాణ్ గారు ఎస్టాబ్లిష్ చేయడము, కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ నిర్మాణము, ఈ నరేగా నిధుల ద్వారా కేటాయించడం వల్ల పశువులకు రైతులకు ఎంతో ఉపయోగకరము. చూడొచ్చు, ఇలాగ మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా అక్కడ పశువుల సంఖ్య బట్టి ఇవి కేటాయించడం కళ్యాణ్ గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలనేసి మేము కళ్యాణ్ గారిని ఈరోజు ఈ నీటి తొట్టుల నిర్మాణం నుంచి కోరుకుంటున్నాం.